సంస్కృతి, సంప్రదాయాలు ఇప్పుడు చాలా మంది పాటించటం లేదు. అదేదో అనాగరికమని ముఖ్యంగా నేటి యువత భావిస్తోంది. ఆహారపు అలవాట్లు మొదలుకొని ఏం తినాలో, ఎలా తినాలో ఒకప్పుడు పెద్దలను చూసి వారి పిల్లలు నేర్చుకునేవారు. కానీ నేటి తరం మోడ్రన్ పద్ధతుల పేరుతో తమకిష్టం వచ్చినట్టుంటుంది. ఒకప్పుడు చేతితో ఆహారం తీసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు స్పూన్తో తింటేనే నాగరికత అని చాలా మంది భావిస్తున్నారు. వాళ్ళ పిల్లలకు కూడా స్పూన్స్తో తినటమే కొందరు తల్లిదండ్రులు నేర్పిస్తున్నారు. కానీ ఆహారాన్ని చేతితో తినటం వల్ల కలిగే ప్రయోజనాలేమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆహారాన్ని చేతిలో తినాలని ఆయుర్వేదం స్పష్టం చేస్తోంది. తద్వారా అనేక రకాల ఆరోగ్య ప్రయోజనాలు పొందవచ్చట. మనం ఆహారాన్ని ముట్టుకోగానే మెదడుకు తినటం ప్రారంభించినట్టు సంకేతాలు అందుతాయి. ఆ వెంటనే అది కడుపు, జీర్ణ వ్యవస్థలను అప్రమత్తం చేస్తుంది. అంతేకాదు, మనం ఏం తింటున్నామో, ఎంత తింటున్నామో తెలుసుకోవటం ద్వారా జీర్ణక్రియకు సహాయపడుతుంది. చేతి ద్వారా స్పృశించిన ఆహారాన్ని గుర్తించడం ద్వారా దాన్ని జీర్ణం చేసుకునేందుకు తగిన ఆమ్లాలను విడుదల చేస్తుంది. చేతులతో భోజనం చేసేటప్పుడు వేళ్ళు, చేతి కండరాలు బాగా కదులుతాయి. దాంతో రక్త ప్రసరణకు సహాయపడుతుంది. రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది. చేతులతో ఆహారాన్ని తినటం వల్ల కొన్ని ప్రయోజనకరమైన బ్యాక్టీరియా శరీరంలోకి వెళ్లి వ్యాధికారక ఇన్ఫెక్షన్ల నుంచి రక్షణ కల్పిస్తాయి. చేతితో తినటం వల్ల రక్తంలో చక్కెర స్థాయి, ఆహార గ్లైసెమిక్ సూచిక నియంత్రణకు దోహదపడతాయి. అంతేకాకుండా చేతులతో తాకటం వల్ల ఆహారాన్ని ఆస్వాదించడం జరుగుతుంది. దాంతో మానసిక సంతృప్తి కలుగుతుందని పరిశోధనలు చెబుతున్నాయి.